సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధి లేనటువంటి వాడు. సామెతల గ్రంథము 12వ అధ్యాయము 11వ వచనం. అవును ప్రియులారా, వ్యర్థమైనటువంటి వాటిని ఎవరైతే అనుసరించి ఇవే శాశ్వతాలని వెంటబడతారో వారందరూ కూడా బుద్ధి లేనటువంటి వారుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంతేకాకుండా సామెతలు రాసినటువంటి సొలొమోను భక్తుడు ప్రసంగి గ్రంథం దగ్గరకు వచ్చేసరికి సూర్యుని కింద జరుగుతున్నటువంటి క్రియలన్నీ కూడా వ్యర్థాలే అని అంటాడు. ఒకవేళ నీవు వాటి వెనకాల పరిగెత్తుతుంటే ఒకడు గాలిని పట్టుకోవడానికి ఏ విధంగా అయితే ప్రయత్నిస్తూ పరిగెత్తుతాడో అలాంటి ప్రయత్నమే ఇది కూడా అని అంటాడు. దానికి అతడు ఎన్నో రుజువులను చూయించాడు. ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయము దగ్గరకు వచ్చేసరికి అతడు అంటాడు, మనుష్యుడు తాము బ్రతుకు కాలమంతయు ఏమి చేసి మేలు అనుభవింతురో చూడవలెనని నేను తలంచి రకరకాలైనటువంటి ప్రయోగాలు చేశాను అంటాడు. తన దేహాన్ని ద్రాక్షారసంతో నింపుకున్నాడు. తన కొరకు ఈ గొప్ప గొప్ప ఇల్లు కట్టించుకున్నాడు. ద్రాక్ష తోటలు నాటించుకున్నాడు. తోటలను శృంగారవనాలు చేయించుకున్నాడు. వాటికి నీళ్లు పారడానికి చెరువులను తవ్వించుకున్నాడు. తన ఇంట్లో పనికత్తెలను ఏర్పాటు చేసుకున్నాడు. తన పనులు చేయడానికి దాసులను కూడా ఏర్పాటు చేసుకున్నాడు. మిగతా వారికన్నా ఎక్కువగా గొర్రె మందల మేకలను విస్తారంగా సంపాదించుకున్నాడు. వెండి బంగారము రాజులు సంపాదించేటువంటి సంపదనంతా కూడా కూర్చుకున్నాడు. తన కొరకు ఆనందాన్ని కలుగు చేయడానికే గాయకులను గాయకురాండ్రను కూడా ఏర్పాటు చేయించుకున్నాడు. చివరికి నా కన్నులు ఆశించినటువంటి వాటిలో దేనిని చూడకుండా నేను అభ్యంతరం చేయలేదు అని అంటాడు. అని అన్నీ చేసుకున్న తర్వాత, అన్నీ అనుభవించిన తర్వాత నిదానించి తాను చేసినటువంటి క్రియలన్నింటినీ కూడా ఒకసారి మనసులోనికి తెచ్చుకొని అంటున్నటువంటి మాట, అప్పుడు నేను చేసిన పనులనియు వాటి కొరకే నేను పడిన ప్రయాసమంతయు నేను నిదానించి వివేచింపగా అవన్నీ వ్యర్థమైనవిగాను ఒకడు గాలికై ప్రయాసపడినట్టుగాను అగుపడెను, సూర్యుని క్రింద లాభకరమైనదేదియు లేనట్టు నాకు కనబడెను. కాబట్టి ఈ లోకంలో మానవుడు చేస్తున్నటువంటి ప్రయత్నాలు కూడా ఇవే. ఎంతవరకు తను ధనాన్ని సంపాదించుకోవాలి, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలి.
అందరికన్నా సుఖవంతమైనటువంటి జీవితాన్ని నేను జీవించాలి అని అనుకుంటున్నాడు. ఇదే నిజమైనటువంటి జీవితము అనేటువంటి భ్రమలో కూడా ఉన్నాడు. కానీ సొలొమోను భక్తుడు చెప్తున్నటువంటి మాట, ఇవన్నీ కూడా వ్యర్థమే. సూర్యుని క్రింద మానవుడు పడేటువంటి ప్రయాస ఏదైతే ఉందో, ఇవన్నీ సంపాదించుకోవడానికి పడే ప్రయాస అదంతా కూడా వ్యర్థమే. ఒకడు గాలికై ప్రయాస పడినట్లుగా నాకు అగపడింది అని అంటాడు. అందుకని ఇక్కడ రాస్తున్నటువంటి మాట, వ్యర్థమైనటువంటి వాటిని అనుసరించేటువంటి వాడు బుద్ధిహీనుడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, ఈ ప్రసంగి గ్రంథము రాస్తూ చివరికి వచ్చేసరికి అంటాడు, నీ హృదయాన్ని సంతృష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తించు, అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకో అని అంటాడు. అవును, ఈ యొక్క జీవితము ప్రభు మనల్ని ప్రేమించి ఇచ్చినటువంటి జీవితము కాబట్టి ఈ జీవితము శాశ్వతమైనటువంటి దేవుని వైపు చూస్తూ ఈ లోకంలో కొనసాగాలి. కానీ అశాశ్వతమైనటువంటి ధన సంపాదన కొరకు, ఆస్తుల సంపాదన కొరకు మనం ప్రయత్నిస్తే మనమందరం కూడా వ్యర్థమైనటువంటి వాటిని అనుసరించినటువంటి వారం అవుతాం, బుద్ధి లేనటువంటి వారంగా అవుతాం. అందుకనే ప్రభువు సెలవిస్తున్నారు, వ్యర్థమైనటువంటి వాటిని అనుసరించకుండా శాశ్వతుడైనటువంటి నీ దేవుణ్ణి అనుసరించంటున్నాడు. కాబట్టి మన జీవితాలను పరిశీలన చేసుకుందాం. ఒకవేళ వ్యర్థమైనటువంటి వాటి వైపు పరిగెత్తుతుంటే ప్రభు అంటున్నాడు, వాటి వైపు కాదు నా వైపు చూడు అంటున్నాడు. కాబట్టి ప్రభువుని వెంబడిద్దాం, ఆయన యొక్క నిత్య రాజ్యంలో వారసులవుదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చిన మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. మా జీవితాలను పరిశీలన చేసుకొని ఈ లోకంలో వస్తువుల కొరకునైనా సంపాదన కొరకు వేరగా మేము పరిగెత్తుతుంటే అవన్నీ కూడా వదిలిపెట్టి శాశ్వతమైనటువంటి నిత్య రాజ్యానికి నైనా అధిపతి అయినటువంటి మీ వైపు చూస్తూ మీ రాజ్యంలో చేరే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.